గాలికి ఎగిరే సూక్ష్మ రేణువులు అంటే ఆ సూక్ష్మ రేణువులు మనిషి కంటికి కనిపించవు. ఒక ఇంట్లోకి సూర్య కిరణం పడినప్పుడు దులపండి, అప్పుడు కనిపిస్తాయి సూక్ష్మ రేణువులు. అంతటిది ప్రపంచంలో ఉన్న ప్రతి దేశము, ప్రతి ద్వీపము, ప్రతి ద్వీపకల్పం నా దేవుడి దృష్టికి అటువంటివి ఇవన్నీ కూడా. అటువంటి రేణువులకు క్రైస్తవుడు భయపడాల్సిన పని లేనే లేదు. ఈ రేణువులు ఇక్కడ ఎగిరి అక్కడికి పోతాయి, అక్కడికి ఇక్కడికి పోతాయి. గాలి ఎటు వీస్తే అక్కడికి పోతూ ఉంటాయి. క్రైస్తవుడు ఇక్కడికి అక్కడికి కాదు, ఇక్కడ బయలుదేరితే నేరుగా పరలోకానికే వెళతాడు. హల్లెలూయా. నీవు ద్వీపము లాంటివి, ద్వీప కల్పము లాంటివి వాడివి కాదు. యేసయ్య రక్తంతో కొన్నవాడివి, యేసయ్య రక్తంతో కడగబడిన వాడివి, దేవుని వాక్యము చేత కనబడిన వాడివి. ప్రపంచంలో నీకున్న విలువ ఏ నాయకుడికి లేదు, ఏ అధికారికి లేదు. ప్రతి ఒక్కటి యేసు ప్రభుల వారి నామము ఎదుట శిరస్సు వంచాల్సిందే. ప్రతి ఒక్కటి ఉన్నవి రానున్నవి ప్రతి ఒక్కటి ఆయన పవిత్రమైన పాదముల మీద శిరస్సు వంచాల్సిందే. హల్లెలూయా.